మేకల పెంపకదారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు చోడవరం మండలం శివలాపల్లిలో సర్వే నంబర్ రెండు వందల ఏడులో రైతు అక్రమంగా ఈరోజు ప్రకృతి చెరువుని ఆక్రమించ చేశారు. ఆక్రమణదారులపై వెంటనే చర్యలు తీసుకోవాలి, వాళ్ళంటనే అరెస్ట్ చేయాలి. అదేవిధంగా ఆయకట్టుదారు రైతులకు నీరు ఇవ్వాలి. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో దాదాపు కోటి మంది ఈరోజు పెంపకదారులు ఉన్నారు. అదేవిధంగా మన చోడవరంలో కానీ జిల్లాలో కానీ దాదాపు నలభై వేల మంది ఈరోజు గొర్రెల మేకల పెంపకం ఉత్పత్తి చేసుకుని బతుకుతున్నారు. వాళ్ళందరికీ కూడా రుణాలు ఇవ్వాలని ఈరోజు ప్రభుత్వం అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈ వర్షాలు వచ్చాయి, మొన్న తుఫాను వచ్చింది. ఆ సందర్భంగా వేలాది గొర్రెలు ఈరోజు చనిపోయినాయి. ఆ చనిపోయిన ప్రతి జీవానికి కూడా పదివేలు నష్టపరిహారం ఇవ్వాలని, వైద్యం వెంటనే తక్షణమే జిల్లా వ్యాప్తంగా పెంపకదారులందరికీ వైద్యం అందించాలని కోరుతా ఉన్నాం. దీనిపైన భవిష్యత్తులో జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పెంపకదారుల సమస్యలపైన పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. జీవాలకు వైద్య సౌకర్యం కల్పించాలి. జీవాలకు వైద్య సౌకర్యం కల్పించాలి. జీవన పిల్ల శివనాక్రమదారులపై చర్యలు తీసుకోవాలి. జీవన పిల్ల శివాక్రమదారులపై చర్యలు తీసుకోవాలి. పెంపకదారుల రుణాలు ఇవ్వాలి. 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 చెరువు ఆక్రమదారులపై చర్యలు తీసుకోవాలి. చెరువు ఆక్రమదారులపై చర్యలు తీసుకోవాలి. ఆక్రమదారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలి. పెంపకదారుల రుణాలు ఇవ్వాలి. పెంపకదారుల రుణాలు ఇవ్వాలి. పెంపకదారుల రుణాలు ఇవ్వాలి.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.